భారతీయ జనతా పార్టీ దేశ ప్రజలను మతాలు, ప్రాంతాలుగా విభజించి పాలిస్తుందని కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అరిగెల అరుణాకుమారి తెలిపారు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కొవ్వూరు మెయిన్ రోడ్లో ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు జరిపినట్లుగా పట్టణ అధ్యక్షులు గంధం బాపూజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయన సుబ్బారావు, కొల్లిపర శ్రీను, ఎం సత్యనారాయణ, నేతలు ప్రసాద్, డేగల శ్యాములు పాల్గొన్నారు.
స్వాతంత్రం తెచ్చి మనందరం ఎంతో సంతోషంగా ఉండడానికి, ఈ రోజు ఇలా బ్రతకడానికి కారణమైన మహానుభావుడు మన గాంధీ గారు. అలాంటి గాంధీ గారి జయంతి రోజున ఆయనకి నివాళులు అర్పించుకోవటం మనందరి బాధ్యత. ఈ రోజు ఉన్న రాష్ట్ర పరిస్థితులు చూస్తుంటే నిజంగా గాంధీ గారు మళ్ళీ పుట్టి మనందరినీ మళ్ళీ నడిపించాల్సిన అవసరం ఉందని అనిపిస్తుంది. బీజేపీ ప్రభుత్వం చూస్తుంటే కులాల మధ్య చిచ్చు పెట్టి, మతాల మధ్య చిచ్చు పెట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి భారతదేశాన్ని పాడు చేసేస్తున్నారు. ఎంత అందమైన భారతదేశాన్ని మనకి మహాత్మా గాంధీజీ మనకి అందించారో అలా స్వేచ్ఛగా జీవించమని చెప్పి అన్ని అన్ని మతాల కులాల వారిని ఏకం చేసి మనందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన ఏ ఏ ఏ యొక్క ఉద్దేశంతో మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారో ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఆ ఉద్దేశాన్ని పాడు చేసి నిర్వీర్యం చేసి భారతదేశాన్ని భ్రష్టు పట్టించి విభజించి పాలించే యొక్క బ్రిటిష్ వారి సూత్రాన్ని భారతదేశంలో అమలు చేస్తున్నారు. వారి యొక్క విధానాన్ని మేము ఖండిస్తూ గాంధీజీకి ఈ రోజు ఈ వినతి పత్రాన్ని అందిస్తున్నాం. గాంధీజీ మళ్ళీ మాకు మార్గదర్శకం చేయాలని చెప్పి గాంధీజీ గారి ఆశయాలను మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని, గాంధీజీ గారిని మళ్ళీ మనందరం కూడా ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన యొక్క సత్యాగ్రహాల దీక్షను గుర్తు చేసుకుంటూ భారతదేశాన్ని మళ్ళీ కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈ వినతి పత్రాన్ని గాంధీజీ గారి పాదాల యొద్ద ఉంచుతూ మమ్మల్ని కాపాడాలని, భారతదేశాన్ని కాపాడాలని గాంధీజీ గారిని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, జోహార్ గాంధీజీ, జై జై జై.
జై జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి.
గాంధీ కన్న కలలు వర్ధిల్లాలని, నిలబడాలని, ప్రజలు క్షేమంగా ఉండాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ పది సంవత్సరాల కింద ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం కేవలం ప్రభుత్వ వ్యవస్థలు అన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడమే ధ్యేయంగా వాటిని నష్టాల బారిలో పెట్టి అవి ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడమే ధ్యేయంగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పరిపాలించిన అరవై సంవత్సరాల కాలంలో డెబ్బై ఐదు లక్షలు రుణం చేయగా దేశానికి కేవలం పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డాక నూట ఇరవై ఐదు లక్షలు అప్పులు చేసే నూట డెబ్బై నూట ఇరవై ఐదు లక్షల కోట్లు అప్పు చేసి దేశాన్ని భ్రష్టు పట్టించారు.
ఆ, విద్య, విద్యుత్తు, వ్యవసాయ రంగాలు రాష్ట్రాల పరిధిలో ఉండే రంగాలు ఇవి. వాటిని కూడా తమ హస్తగతం చేసుకుని రైతులు చాలా ఇబ్బందులు పెడుతుంది. ఉదాహరణకు రైతులు ప- పంపు సెట్లకి మ- మ- మీటర్లు బిగించమని ఒత్తిడి తెచ్చి రాష్ట్రాల మీద మీటర్లు పెట్టేస్తుంది. మొత్తం అందరినీ కూడా భ్రష్టు పట్టించింది. ఉద్యోగ సమస్య, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, ఉద్యోగాలు లేవు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నుండి ర- దేశ ప్రజలను కాపాడమని ఆ మహాత్ముడు గాంధీ గారిని కోరుకుంటున్నాం.